మరి ఈరోజు మన ఎస్ఎన్ గొల్లపాలెంలో ఏదైతే ఇక్కడ ఎస్ఎన్ గొల్లపాలెం సెంటర్ నుంచి మా సొంత నగరం మెయిన్ రోడ్డుకి కలిసే విధంగా ఉన్నటువంటి రోడ్డుని ఒకటి పాయింట్ మూడు వందల యాభై మీటర్లు, అంటే దగ్గర దగ్గర పదమూడు వందల యాభై మీటర్లు, కిలోమీటర్ పైన మూడు వందల యాభై మీటర్లు ఈ రోడ్ని కోటి రూపాయలతో మన NABARD కింద శాంక్షన్ చేయించి ఇప్పుడు పనులు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా విచ్చేసిన పెద్దలు కొనకళ్ళ నారాయణరావు గారికి, నారాయణరావు గారికి, గోపిచంద్ గారికి, అలాగే కాగిత వెంకటేశ్వరరావు గారికి, కుంచె నాని గారికి, మరి ఇవాళ మౌలిక వసతులు కల్పించే దానికోసం మనందరం చూసాం. పాత గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు కనీసం గుంటల్లో మట్టి పోసినటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ ఇవాళ వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికీ ఆర్అండ్బి రోడ్లు కానీ, అదేవిధంగా ప్రాజెక్ట్స్ కింద కానీ, NABARD కింద కానీ ఇప్పటికి దగ్గర దగ్గర ఒక యాభై కోట్ల రూపాయల వర్క్లు మనం మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా గ్రామాల్లో కంప్లీట్ చే చేస్తామని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా. ఇవాళ పనిచేసే ప్రభుత్వం అటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో మనం ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సాధించుకుంటా ఉన్నాం. ఇవాళ మిమ్మల్ని అందరూ కూడా కోరేది, మనం కూడా కొద్దిగా మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఈ రోడ్లు వేసిన తర్వాత ట్రాక్టర్లో దమ్ము చక్రాలు వేసుకుని వెళ్ళిపోతారు, రోడ్డు మళ్ళీ ఆరు నెలల్లో పాడైపోతుంది. పాడైపోతా లేదా? ఈ రోడ్డు మనం కాపాడుకోవాలా లేదా? నేను అందరినీ కోరేది ఏంటంటే దానికి తగ్గ ప్రికాషన్స్ తీసుకోవాలి. దానికి పట్టి వేసుకోవడము ఏదో ఒక కార్యక్రమం చేయాలి తప్ప రోడ్డు నాశనం అయిపోతే అందరూ నష్టపోతారు. కాబట్టి మరి దాని మీద అవసరమైతే డిపార్ట్మెంట్ కూడా చర్యలు తీసుకోండి. ఎవరన్నా దమ్ము చక్రాలు వేసుకుని తిరుగుతున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం ఉన్నారా ఒకసారి తెలియజేయండి. మనం నష్టపోకూడదు, రోడ్డు పోతే అందరూ నష్టపోతాం. మళ్ళీ డీజిల్ తీసుకురావాలంటే మళ్ళీ ఒక ఆరేడు సంవత్సరాలు పడితే ఈలోపు మళ్ళీ గుంతలో తిరగాలి.
కొంతమంది
మెయిన్ దమ్ము చక్రాల వల్ల పాడైపోతుంది.
కొంతమంది బెల్ట్ వేసుకుంటున్నారు సార్ పైకి.
అదే ఆ బెల్ట్ వేసుకోవడం ఏదైనా కానీ ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయో అందరికి కూడా ఒకసారి సమాచారం ఇవ్వాలని చెప్పి సెక్రటరీ గారు ఉన్నారు ఇక్కడ. ఎక్కడ మెయింటైన్ చేయాలి. రోడ్డు వేసేసిన తర్వాత కాంట్రాక్టర్ క్లియర్గా చెప్పండి. గారు ఇక్కడ సైడ్ కూడా మీరు బరన్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా వేయాలి. వేసి రోడ్డు కూడా నాణ్యతగా వేయాల్సినటువంటి బాధ్యత మీకుంది.
హండ్రెడ్ పర్సెంట్ నాణ్యతగా చేస్తాం సార్.
కరెంట్ స్తంభాలు కూడా
అట్లాగే మిగతా ఏమన్నా ఏంటో మొన్న నేను అన్ని కూడా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఏదైనా రోడ్డుకి అడ్డంగా కరెంట్ స్తంభాలు ఉంటే అవి కూడా షిఫ్టింగ్ చేయించాను, కొద్దిగా పక్కగా పెట్టించేసి రోడ్డు వీలైనంత వెడల్పుగానే ఎన్ని మీటర్లు వెడల్పు
పెట్టలే సార్. పన్నెండు అడుగులు సార్, మూడు డెబ్బై ఐదు, three point seven five metre.
Present ఉందంత పది అడుగులు ఉంది.
ఇప్పుడు మూడు పది అడుగులే ఉంది, వెడల్పు చేస్తాం.
ఇప్పుడు ఒక ఇంకొంచెం వెడల్పు కూడా పెరుగుతుంది. ఎక్కడా కూడా రాజీ పడద్దని మరొకసారి తెలియజేస్తూ
గొల్లపాలెం కరెంట్ స్తంభాలు.
ఆ లైన్ కూడా కరెక్ట్ చేసి చేయండి.
కరెక్ట్గా పోతుంది సార్. ఆల్రెడీ ఎనిమిది సిమెంట్ రోడ్లు.
గమనిస్తున్నారు లేదా? అరవై లక్షల రూపాయలతో మన ఎస్ఎన్ గోలపాలెం గ్రామంలో సిమెంట్ రోడ్లు అన్ని కూడా కంప్లీట్ చేయడం కూడా జరిగింది. నెక్స్ట్ మళ్ళీ ఎన్ఆర్జిఎస్ మనకి వస్తాయి, ఎన్ఆర్జిఎస్ వస్తాయి. దాంట్లో డ్రైన్లు కూడా రేపు భవిష్యత్తులో తీసుకుని మంచినీళ్ళు ఏదైతే మురుగునీరు ఉందో మురుగునీరు కొంత కూడా పోయే కార్యక్రమం చేద్దాం. ఇదే కాకుండా ప్రతి ఇంటికి మంచినీళ్ళు పంపివ్వాలనేది ఇవాళ ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నాం. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మనకి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వడానికి కావాల్సినటువంటి కార్యక్రమాన్ని కూడా మేము బాధ్యతగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే
ఎస్సీలు కోర్టుకి వెళ్ళి పాస్బుక్ వచ్చినాయి సార్.
ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి కూడా మన దగ్గర నిధులు ఉన్నాయి. ఏదో కాలనీల పేరుతో ఉత్తినే స్థలాలు ఇచ్చారు తప్ప అక్కడ మట్టి పోసిన పరిస్థితి కూడా లేదు. ఇవాళ ఒక లక్ష యాభై వేల రూపాయలు కేంద్రం మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తారు. ఎన్ఆర్జీఎస్ నుంచి ఒక యాభై వేలు ఎన్ఆర్జీఎస్ నుంచి ఎంత వస్తుంది ఎన్ఆర్జీఎస్?
హౌసింగ్ కొత్తగా
ఇవన్నీ కూడా ఎస్సీ సోదరులు కూడా అదనంగా ఇవ్వడం కూడా జరిగింది. దయచేసి అందరూ కూడా ఇల్లు నిర్మాణం చేసుకోండి. కూడా త్వరలోనే హౌసింగ్ వాళ్ళతో కూర్చుని అందరికీ ఎవరికైతే లేవో వాళ్ళకు కూడా మరి గతంలో పట్టాలు ఇస్తే మనం ఏం చేయలేం, కానీ కొత్తగా పట్టాలు ఇచ్చే వాళ్ళకైతే మూడు సెంట్లు భూమి ఇచ్చే కార్యక్రమాన్ని మనం ఐడెంటిఫై చేసి మూడు సెంట్లు గ్రామాల్లో అయితే మూడు సెంట్లు, పట్టణం అయితే రెండు సెంట్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏమా ఎలా ఉన్నాయి పెన్షన్లు అన్నీ వస్తున్నాయా? గ్యాస్ బండ్లు వస్తున్నాయా? చెప్పాలి గట్టిగా, గ్యాస్ బండ్లు వస్తున్నాయా?
మీకు తెలియదు.